అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నా పేరు షేక్ జావీద్. నా పాప పేరు జారా. ఈమె పుట్టినప్పటి నుంచే చెవులు వినబడవు, మాటలు రావు. చాలా హాస్పిటల్లో తిరిగినా, చాలా హాస్పిటల్లో తిరిగినా, అటు తిరిగినా, ఎక్కడ చూసినా పాపకు ఫ్రీ అవుతలేదు అండ్ గవర్నమెంట్లో కూడా సరిగా అవుతలేదు. అందుకే ప్రైవేట్లో చూపెట్టిన, మా ENT hospital Jubilee Hills check post దగ్గర చూపెట్టిన. చూపెడితేనే అవుతుంది పాపకు. ఇటువంటి పేషెంట్స్ 50 పేషెంట్స్కు 100% రిజల్ట్ వచ్చింది. పాపకు వినబడుతుంది సర్జరీ చేస్తే అంటే కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ. అది దాని ఖర్చు మొత్తం 11 లక్షల వరకు అవుతుంది. నా స్తోమత మించి ఉంది అది. నా దగ్గర ఒక్క రూపాయి లేదు. నాకు ఎవ్వరు సహాయం చేయలే. ఇప్పుడు మీతోనే అడుగుతున్నా, నాకు కొంచెం సహాయం చేయండి, నా పాప జీవితం బాగుపడుతుంది. మా పాప ముఖం చూసి చూడండి, 4 సంవత్సరాల 9 నెలలు ఉన్నది. లాస్ట్ ఇదే మంత్ లాస్ట్ ఎండింగ్ 24 వరకు ఆపరేషన్ చేసుకోవాలి అని చెప్పారు డాక్టర్లు. నాకు అది చాలా టెన్షన్ ఉన్నా సార్. నాకు ఏదైనా ఒక హెల్ప్ చేయండి, సహాయం చేయండి. నా అకౌంట్ నెంబరు, నా ఫోన్ నెంబరు ఇవి రెండు ఇస్తున్నాను. 78 number 7842259433. Account number ఏమో మొహమ్మద్ జీనత్ బేగం అని వస్తుంది, మా అమ్మ పేరు. 110044277102. IFSC code ఏమో CNRB0013601. ఈ నెంబర్ ఉంది సార్. నాకు ఏదైనా సాయం చేయండి, నా బిడ్డకు జీవితం ఇచ్చినట్టు అవుతుంది సార్, ప్లీజ్.
ఎన్ని సంవత్సరాల నుంచి ప్రాబ్లం?
పుట్టినప్పటి నుంచి.
ఏమంటుంది doctor?
Doctors surgery cochlear implant వేస్తే పాపకు వినబడుతుంది అంటారు.
మీరు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లారా?
ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాను, కానీ నిమ్స్లో దీని సర్జరీ లేదు, అందువల్ల ఎల్ఓసి వచ్చుడు కష్టమా అన్నారు. అయినా కూడా ట్రై చేశాను. గవర్నమెంట్ కోటి ఈఎన్టీలో 18 ల్యాక్స్ వరకు ఎస్టిమేషన్ వేశారు. దాని తర్వాత ఎక్కడ రెస్పాన్స్, అన్ని దగ్గర తిరిగినా రెస్పాన్స్ రాలే. ఇక ప్రైవేట్లోనే చూపెడదామని ప్రైవేట్ మా ఈఎన్టీలోనే చూపెట్టుకుంటున్నా.
ఎంత అవుతుంది ఖర్చు? ఎంత అవుతుంది?
మొత్తం ఖర్చు 11 లక్షలు. ఇప్పుడు ఈ నెల 14వ తారీఖు 5,62,000 కడితే మిషన్ ఆర్డర్ ఇస్తారంట. అవి మళ్ళీ 24కు అడ్మిట్ చేసిన తర్వాత మిగతా అమౌంట్ కట్టమన్నారు. ఈ 14కి వేసి కడితే మిషన్ బయట నుంచి తెప్పియాలి, 10 డేస్ టైం పడుతుంది అన్నారు సార్. తెలంగాణ గవర్నమెంట్కి నా ఒక చిన్న మనవి, సీఎం రేవంత్ రెడ్డి గారికి, నా పాప జీవితం కోసం మీరు దగ్గరుండి మా పాప సర్జరీ చేపియాలని కోరుకుంటున్నాను. కొంచెం నా పాప జీవితం బాగుపడాలంటే మీరు ఒక్క చిన్న సహాయం చేస్తే నా పాప జీవితం బాగుపడుతుంది సార్. ఈ యొక్క చిన్న నా మనవి సార్.